BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఉప్పరిగూడ గ్రామంలో విజయదశమి సందర్భంగా వాలీబాల్, ఖో ఖో,కబడ్డీ టోర్నమెంటులను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా BRR ఫౌండేషన్ చైర్మన్ బూడిద రామరెడ్డి మాట్లాడుతూ, యువత, విద్యార్థులు చెడుదారిలో వెళ్లకుండా ఉండేందుకు, వారిలో ఆత్మస్థైర్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని, శారీరక ఉత్సాహాన్ని నింపేందుకు ఆటలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. ఈ రోజుల్లో యువత మాదక ద్రవ్యాలకు బానిసవడము, బెట్టింగ్ యాప్లకు బలి కావడం జరుగుతుందని, వీటన్నిటికీ దూరంగా పారద్రోలాలంటే ఆటలు ఎంతో దోహదపడతాయని తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా BRR ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తున్నామని, భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలతో మీ ముందు ఉంటానని బూడిద రామరెడ్డి తెలిపారు.
4 ఫస్ట్ మ్యాచ్ రావాలి కార్యక్రమం. దయచేసి కోర్ట్ నెంబర్ 4 చూడండి.
కొద్దిసేపు పరిచయ కార్యక్రమం ఉంటుంది కాబట్టి Uppuguda team and Ramdaspalli team.
Hello hello. Ground number 4 Manchal versus Venkateshwar Thanda. Officials ఎక్కడున్నా మ్యాచ్ నిర్వహించాలని మనవి. గ్రౌండ్
School level girls Rayapolu versus Nagampalli.
PT గారు కొంచెం కొద్దిగా ఆగండి. Pocharam నుండి గ్రామ యువకుల నుంచి BRR ఫౌండేషన్ చైర్మన్ గారికి చిరు సన్మానం.
Pocharam Court number 4.
కంటి.
కొంచెం మ్యాచ్ బాల్ ఏంటండి?
మన పంతం, మన పంతం, మన పంతమే, మన పంతం.